ఒక జేఏసీగా తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణం చేసే క్రమంలో మన జాతి ముద్దుబిడ్డలైనటువంటి మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ గారిని, డోర్నాకల్ ఎమ్మెల్యే అన్న జాటోత్ రామచంద్ర గారిని, డిప్యూటీ స్పీకర్ గారిని ఇక్కడ ఉన్నారని తెలిసి వారిని కలిసి ఈరోజు రాష్ట్రంలో అత్యంత ప్రాధాన్యత ఉన్న అంశం ఏదైతే ఉందో, సుప్రీంకోర్టులో ఎస్టీలను, లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తీసివేయాలంటే అంశం ఏదైతే ఉందో దాని మీద మాట్లాడడానికి వచ్చాము. వారు లంబాడీలకున్న ఎస్టీ రిజర్వేషన్ హోదాను కాపాడడానికి ప్రభుత్వ పరంగా వారు అన్ని చర్యలు తీసుకుంటున్నామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అది మాకు సంతోషాన్ని ఇచ్చింది. కానీ ఈ సందర్భంగా లంబాడి జాతికి, సమాజానికి కూడా తెలియాల్సిన అవసరం ఒకటి ఉంది. ఈ రాష్ట్రంలో మేము లంబాడి జాతి బిడ్డలు కలిపిర్రు కలిపిర్రు అంటున్నారు. మమ్మల్ని కలుపుడు కాదు. ఒకే రాష్ట్రంలో ఏరియా రిస్ట్రిక్షన్ అనేది ఒకటి ఉండే సమైక్య రాష్ట్రంలో ఒకటే సామాజిక సాంస్కృతిక జీవనం, లైఫ్ స్టైల్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకటే జాబితాలో ఉండాలని చెప్పేసి ఏరియా రిస్ట్రిక్షన్ ఏదైతే ఉందో దాన్ని ఎత్తేయాలని Area Restriction Removal Act nineteen seventy six ఆ యాక్ట్ తీసుకొచ్చి ఆ రిస్ట్రిక్షన్ తొలగించారు. రాజ్యాంగంలో కలిపే ప్రాసెస్ వేరే ఉంటుంది. ఈ రిస్ట్రిక్షన్ తీసేసి తీసేయడం వల్ల ఒకటే సామాజిక వర్గం ఉన్నటువంటి లంబాడాలు ఈ ప్రాంతంలో, యానాదులు, ఎరకల వాళ్ళు రాజ్యాంగంలో త్రీ ఫార్టీ టూ ఆర్టికల్లో చేర్చడం జరిగింది. ఆదివాసీ సోదరులు అందరూ కూడా ఇది తెలుసుకోవాలి. పూర్తి అవగాహన పెంచుకొని మాట్లాడితే బాగుంటుంది. తమకు ఏది తోస్తే అది మాట్లాడి గిరిజన తెగల మధ్య అశాంతి నెలకొల్పోతున్నది మేము చెప్తున్నాం. మాకు ప్రభుత్వం హామీ ఇస్తున్నట్టుగానే మాకు అనిపిస్తుంది. మా జాతి బిడ్డలు కూడా అదే చెప్తున్నారు. కానీ జాతి అలర్ట్గా ఉండవలసిన అవసరం ఉంది. శాంతియుత మార్గంలో ఐక్యతను చెప్పుకోవాల్సిన అవసరం ఉందని మేము గుర్తు చేస్తున్నాం. అందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా మేము ఒక జేఏసీని ఏర్పాటు చేయబోతున్నాం. అది శాంతియుత మార్గంలో మేము దాన్ని నిర్వహించబోతున్నాం. దానికి వైలెన్స్ ఎక్కడ కూడా లేకుండా ఒక ఐక్యతను చాటుకునే క్రమంలో ముందుకు తీసుకెళ్తామని స్పష్టం చేస్తున్నాం. లంబాడి జాతి అలర్ట్గా ఉండమని మేము కోరుతున్నాం. Thank you.